ఇక వివరాలకు వెళ్తే సచివాలయంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావును టెక్స్ఫోర్డ్ ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పెద్దూరులో 60 కోట్లతో చేపట్టిన దుస్తుల తయారీ యూనిట్ నిర్మాణ పనులను ప్రగతిని వివరించారు. అమెరికాలోని ప్రముఖ బ్రాండ్స్ రిటైలర్లు అయిన కోహిల్స్, రాబర్ట్ గ్రహమల్స్ తదితర సంస్థలతో తమ సంస్థ దీర్ఘకాల వ్యాపార సంబంధాలను కలిగి ఉందన్నారు. సంస్థ ప్రారంభమైన మూడేళ్లలోనే కేంద్ర ప్రభుత్వం నుండి ఎగుమతి హౌజ్ గుర్తింపును పొందిందని కంపెనీ ప్రతినిధులు మంత్రికి తెలిపారు. ప్రస్తుతం పెద్దూరులో చేపట్టిన యూనిట్ నుండి దుస్తుల ఉత్పత్తి ప్రారంభానికి సిద్ధంగా ఉందని అన్నారు. రబీ సీజన్లో నాగార్జున సాగర్, శ్రీశైలం నీటిని ఆంధ్రప్రదేశ్ అక్రమంగా వినియోగిస్తుందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రాజస్థాన్ ఉదయపూర్లో రాష్ట్రాల నీటిపారుదల శాఖ మంత్రుల సమావేశం నిర్వహించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా నీరు తరలిస్తున్న ఆంధ్రప్రదేశ్ను అడ్డుకోవాలని కేంద్ర మంత్రిని డిమాండ్ చేశారు. అంబర్పేట్ డివిజన్లోని పటేల్ నగర్ చౌరస్తాలో శివాజీ జయంతి వేడుకలు నిర్వహించారు. హైదరాబాద్ సెంట్రల్ జిల్లా బీజేపీ యువ మోర్చా ప్రధాన కార్యదర్శి, అంబర్పేట్ డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ యశ్వంత్ ఆధ్వర్యంలో వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి కృష్ణ యాదవ్ హాజరయ్యారు. అనంతరం ఛత్రపతి శివాజీ మహారాజ్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు భిక్షపతి, మైలారం రాజు, వర్కాల శ్రీకాంత్, అదేవిధంగా దయాకర్ యాదవ్, కార్యకర్తలు, బస్తీ పెద్దలు, యువకులు పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని ఎస్వీఎం గ్రాండ్ హోటల్లో జీహెచ్ఎంసీ జూబ్లీహిల్స్ సర్కిల్ అధికారులు దాడులు చేశారు. ఆస్తి పన్ను వసూళ్ల కార్యక్రమంలో భాగంగా ఈ భవనం గత కొన్ని సంవత్సరాల నుండి పన్ను చెల్లించడం లేదని ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో జీహెచ్ఎంసీ అధికారులు భవనాన్ని సీజ్ చేయడానికి వచ్చారు. భవనం 1,28,000 పన్నును బకాయి ఉన్నారని డీడీ రూపంలో చెల్లిస్తే సీజ్ తొలగిస్తామని అధికారులు తెలిపారు. ఈ భవనం వైన్స్కు చెందిన అధినేతలది కావడంతో భవన యజమానులతో పాటు కిరాయిదారులు ఉదయం నుండి సాయంత్రం వరకు అధికారులతో చర్చించి ఎట్టకేలకు 32 లక్షలకు చెక్కును అందజేశారు. మార్చి 31లోగా మిగతా మొత్తాన్ని చెల్లించకపోతే ఈసారి ఖచ్చితంగా భవనాన్ని సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు.
నేను చెప్పి కదా ఇందాక telling tax is default to pay income tax nearly 1.2 crores. మరి అది ఎన్ఆర్ఐ.
70 లక్షలు 1.2
ఒకసారి అవి చూపియండి ఒక్కసారి మీరు చూపిస్తే.
మీరు అన్ని చూపించినట్టున్నారు మాతో బలవంతం కూడా.
హైదరాబాద్లోని ఉప్పల్లో గడువు తీరిన మెడిసిన్ డ్రగ్స్ను డంప్ చేస్తున్న గోడౌన్పై డ్రగ్స్ కంట్రోల్ అధికారులు తనిఖీలు చేశారు. ఇండస్ట్రియల్ ఏరియాలోని లక్ష్మీనారాయణ కాలనీలో అక్రమంగా డంప్ చేసిన 6 లక్షలకు పైగా విలువ చేసే మెడిసిన్, డ్రగ్స్, అదేవిధంగా టాబ్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. అధికారులు స్వాధీనం చేసుకున్న మెడిసిన్లో అనుమతులు లేని 6 రకాల డ్రగ్స్ ఉన్నాయని, వాటిలో ఎక్స్పైరీ దాటిన డ్రగ్స్, అబార్షన్ కిట్స్ ఉన్నాయని అధికారులు తెలిపారు. నిందితుడు అద్దంకి వెంకట సురేష్ బాబుపై విచారణ అనంతరం డ్రగ్స్ కంట్రోల్ అధికారులు కఠిన చర్యలు చేపట్టనున్నట్లు తెలుస్తుంది.
Let him come here.
హైదరాబాదులో చెరువుల పునరుద్ధరణకు హైడ్రా చర్యలను ముమ్మరం చేసింది. అంబర్పేటలోని బతుకమ్మకుంటలో పునరుద్ధరణ పనులను మొదలుపెట్టగా మోకాల లోతు తవ్వగానే నీళ్లు ఉబికి వచ్చింది. దీంతో బతుకమ్మకుంట మళ్లీ ప్రాణం పోసుకుందని స్థానికులు హర్షం వ్యక్తం చేస్తూ పుష్పాలతో స్వాగతించారు. జలమండలి అధికారులు అక్కడికి చేరుకుని పరిశీలించి పూర్తిగా భూగర్భంలో నుండి వచ్చిన నీళ్లేనని నిర్ధారించారు.
నిన్న మర్చిపోతాం కానీ అక్కని మాత్రం.
చెప్పు హనుమంతరావు.
డీజీఎం జలమండలి నుంచి. అయితే ఇక్కడ ఈ తవ్వకాలు జరుగుతుంటే అది వాటర్ లైన్ ఏదైనా బ్రేక్ అయిందేమో అని చెప్పేసి చూడడానికి వచ్చాము. ఎలాంటి వాటర్ లైన్స్ కానీ అలాంటివి లేవు ఇక్కడ. టోటల్గా అది గ్రౌండ్ వాటరే పైకి వస్తుంది. అంటే రా వాటర్ మామూలుగా ఎప్పుడైనా ఇంతకుముందు ఓల్డ్ 30-40 ఇయర్స్ నుంచి దాంట్లో స్టాగ్నేటెడ్ వాటర్ భూమిలో ఇంకడం వలన ఆ గ్రౌండ్ వాటరే పైకి వస్తుంది తప్ప ఎలాంటి మా వాటర్ లైన్స్ లేవు.
అంటే ఎన్ని ఫీట్లకు వచ్చింది సార్ వాటర్ కింద?
ఇది 5 ఫీట్కి వచ్చినట్టుంది. 5.
6-7 ఫీట్లో వచ్చింది. మా లైన్స్ లేవు, ట్రాన్స్మిషన్ లైన్స్ లేవు, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కూడా లేవు.
ఇక్కడ.
ఇక్కడ.
ఆక్రమణలను తొలగించిన హైడ్రా చేపట్టిన అభివృద్ధి పనులతో బతుకమ్మ కుంటలో నీటి ఊట ఎగిసిపడిన క్రమంలో కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు హర్షం వ్యక్తం చేశారు. బతుకమ్మ కుంటను పరిశీలించి చెరువు పునరుజ్జీవం పొందిన సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా విహెచ్ మాట్లాడుతూ బతుకమ్మ కుంట బతికింది అని వ్యాఖ్యానించారు. హైడ్రా వల్లనే బతుకమ్మ కుంట చెరువు మళ్లీ జీవం పోసుకుందని అభినందించారు. ఈ సందర్భంగా స్థానికులు చెరువు వద్ద బతుకమ్మ ఆడుతూ సంబరాలు చేసుకున్నారు. జై హైడ్రా అంటూ నినాదాలు చేశారు. మళ్లీ బతుకమ్మ కుంట తమకు అందుబాటులోకి రావడం పట్ల వారు తమ హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. కబ్జాల చెరువులో ఆనవాళ్లు కోల్పోయిన బతుకమ్మ కుంట చెరువుకు ప్రాణం పోయామని స్థానికులు హైడ్రాను ఆశ్రయించారు. దీంతో రంగంలోకి దిగిన హైడ్రా సమగ్ర సర్వే నిర్వహించి ఈ ప్రాంతంలోని ముళ్ల పొదలను తొలగించి పూడికతీత పనులు చేపట్టారు. ఈ క్రమంలో జేసీబీలతో మోకాలు లోతు తవ్వగానే గంగమ్మ ఉప్పొంగి స్వాగతం పలికిందని స్థానికులు సంబరపడుతున్నారు. దశాబ్దాలుగా నింపిన మట్టిని మొత్తం తొలగిస్తే చెరువు కలకలలాడుతుందని స్థానికులు చెబుతున్నారు.
కరెక్ట్ చెప్పిండ్రు, మీరే చూసిండ్రు కదా, నేను చెప్పింది కదా, భూమిలో నీళ్లు ఉన్నాయా లేదా? వాడేమన్నాడు, ఎవడైతే బీఆర్ఎస్ వాడు కబ్జా చేసిండు కదా, ఈడ చెరువే లేదన్నాడు కదా. ఇక మీరే చూసిండ్రు కదా, ఒక 2 అడుగులు కొట్టంగానే నీళ్ళు ఎట్టొస్తున్నాయి. ఇది చెరువే. మా తాత, మా అక్కలు, మా పెద్దమ్మలు ఆడిండ్రు, నేను కూడా ఈత కొట్టిన చిన్నగున్నప్పుడు. ఇలాంటి దాన్ని ఆపడానికి అదేవిధంగా ఎన్విరాన్మెంట్ బాగుండాలి అనేది రేవంత్ రెడ్డి ఆలోచన. ఇది హైడా తప్పనిసరిగా ఎక్కడికన్నా అన్యాయం జరిగితే వాళ్ళకి 2 బెడ్రూమ్ ఇస్తాను కూడా చెప్పడం జరిగింది. ఇకనన్నా ప్రభుత్వం మీద నిందలు మోపేదానికంటే కార్యరూపంలో ఏదైనా సజెషన్. అదేవిధంగా ఇలా కులగన కూడా నిన్న నిరంజన్ వచ్చిర్రు మా ఏరియాలో, వచ్చి ఎవరెవరైతే చేసుకోలేదో మళ్ళీ చేసుకోమని చెప్తున్నారు. ఇంతకంటే ఏం చేస్తారండి? మీరు అన్నారు తక్కువ అయిపోయింది అంటే మళ్ళీ చేపిస్తున్నాం. అందరికీ ఏముందంటే రావాలి, చేయించుకోవాలని వాళ్ళకు కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా రేపు జరగబోయే ఏది లోకల్ బాడీ ఎలక్షన్లో నాది ఒక రిక్వెస్ట్ ఉంది. కేవలం రిజర్వేషనే కాకుండా మా జనాభా ప్రాతిపదికంగా ఒక సెపరేట్ బడ్జెట్ ఉండాలి, సప్లైన్ ఉండాలి. మా డబ్బులు వేరే దగ్గర పోకుండా ఖర్చు కావాలని ముఖ్యమంత్రిని కోరుతున్నా. తప్పనిసరిగా మా జనాభా రాహుల్ గాంధీ అన్నాడు జిత్తిన హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు కాబట్టి దాని ప్రకారంగా మా రేషియో ప్రకారంగా మా బడ్జెట్ కూడా పెంచమని చెప్తున్నా.
ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను హనుమంతరావు గారు ఇద్దరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ బతుకమ్మ కుంట అనే ప్రాంతాన్ని కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ వచ్చి దీన్ని కబ్జా పెట్టి వాళ్ళ రియల్ ఎస్టేట్ దందా కోసం ఇది కబ్జా పెట్టిందని చెప్పేసి హనుమంతరావు గారు ఎప్పుడైతే వివరించిండ్రో దాని మీద ముఖ్యమంత్రి గారు అప్పుడే హైడ్రా ఎప్పుడైతే ఏర్పాటు చేసిండ్రో దాని రంగనాథ్ గారికి చెప్పి దీన్ని మొత్తం కూడా 1969 నుంచి ఆ రోజు నుంచి కూడా మ్యాపులు తెప్పించేస్తే ఆ రోజు ఈడ చెరువు ఉండే, ఈ చెరువులో మొత్తం మట్టి కలిపి మట్టి పోసేసి ఈడ దీన్ని బతుకమ్మ కుంట అని పేరుని తీసేద్దామని చెప్పి కొంతమంది రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు అందరు కలిసి కూడా దీన్ని ల్యాండ్ గ్రాబింగ్ చేద్దామని ఉద్దేశంతో వాళ్ళు చేసిన పన్నాగానికి హైడ్రా వచ్చి కోర్టులో దీని మీద వాళ్ళ డాక్యుమెంట్స్ వేస్తే కూడా వాళ్ళ డాక్యుమెంట్లు కూడా ఎవ్వి చెల్లవని చెప్పేసి కూడా వాళ్ళకి తెలిసినా కానీ కూడా వాళ్ళు వచ్చి ఏదో నెపంతో ఏదో స్టే ఆర్డర్ పట్టుకొని వచ్చి ఇది ఆపుదామని చూస్తున్నారు. కానీ మా హైడ్రా నుంచి వాళ్ళ లీగల్ టీం అంతా కూడా దీన్ని పర్యవేక్షించిన తర్వాతనే ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది. రెండోది, మీరు గత 10 సంవత్సరాల కింద చూస్తే కవిత ఆ రోజు ఇక్కడికి వచ్చి ఏం చేసింది, మా ప్రభుత్వం ఏర్పాటు చేసిన 2014లోనే ఇక్కడ బతుకమ్మ కుంటల్లో బతుకమ్మ ఆడిపిస్తా అని చెప్పేసి ఆమె ఆ రోజు యావత్ మహిళా లోకాన్ని కూడా మోసం చేసింది. 10 సంవత్సరాలు గడిచినా కానీ కూడా ఏ ఒక్క రోజు కూడా ఈ బతుకమ్మ కుంటను కాపాడటానికి కవిత గారు ఒక్క స్టెప్ తీసిందని నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం లోపట్లనే హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత పెద్దలు హనుమంతరావు గారి నేతృత్వంలో ఈ బతుకమ్మ కుంటను నేను కాపాడుతాను, ఈ 4.5-5 ఎకరాలు, ఇది 5.5 ఎకరాల భూమిని ఆల్రెడీ కొంతమంది కబ్జాలు పెట్టిండ్రు, కానీ ఆ కబ్జా పెట్టిన భూమిని వదిలేసి ఉన్న భూమిని మాత్రం కాపాడి ఇమ్మీడియట్ దీన్ని కుంటగా ఏర్పాటు చేసి సుందరీకరణ చేసి దీంట్లో వచ్చే బతుకమ్మకు ఇప్పుడు రానున్న బతుకమ్మ ఈ రోజు అందరూ కూడా మహిళలు ఇక్కడ బతుకమ్మ ఆడాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు.
రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా కులగణన చేసిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణను చేయాలని మాల యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Mala youth federation chairman Mandala Bhaskar మాట్లాడుతూ కులగణనను మార్చి 10వ తేదీ వరకు కాకుండా మరో 6 నెలలు పొడిగించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా దళితులకు సంబంధించిన 2025 సెన్సెస్ ప్రకారమే వర్గీకరణ చేయాలని కోరారు. 70 లక్షలు ఉన్న దళితులకు దాదాపు 22 నుంచి 23% రిజర్వేషన్ రావాలని అన్నారు. తెలంగాణలో ఉన్న దళితులందరూ ఈ విషయాన్ని గమనించాలని గుర్తు చేశారు. బీజేపీ పంచన చేరిన మందకృష్ణ మాదిగ 2025 సెన్సెస్ ప్రకారమే వర్గీకరణ చేయాలని ఎందుకు బీజేపీ నాయకులను ప్రశ్నించడం లేదని మండిపడ్డారు.
రోస్టర్ విధానాన్ని కేటాయించారు. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో రెండవ అత్యంత జనాభా కలిగినటువంటి మాల సామాజిక వర్గాన్ని బిలో కేటాయించి వారికి రోస్టర్ పాయింట్ 7ను కేటాయించాల్సినటువంటి అవసరం ఉండే. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మాల విద్యార్థులు, నిరుద్యోగులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి ఈ యొక్క సందర్భంలో మేము మాల విద్యార్థుల తరపున, మాల సామాజిక వర్గం తరపున ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన వర్గీకరణ చెల్లదు అని చెప్పేసి అని చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా లేటెస్ట్ సెన్సెస్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం లేటెస్ట్ లెక్కలు తీసుకొని ఆ యొక్క జనాభా దామాష ప్రకారం 1950లో ఉన్నటువంటి జనవరి 26 భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి 15% ఉంది. మరి ఈరోజు 75 సంవత్సరాల తర్వాత ఎస్సీల పాపులేషన్ తెలంగాణలో 70 లక్షలు ఉంటే వాళ్లకు 15% రిజర్వేషన్ను ఎందుకు పెంచలేదని చెప్పేసి అని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. అంతేకాకుండా బీసీల కులగణన చేసి 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీల యొక్క కులగణన ఎందుకు చేస్తలేదు? ఎస్సీల పట్ల మీ నిర్లక్ష్య వైఖరి ఏంటో మేము ఈరోజు ప్రశ్నించదలుచుకున్నాం. ముఖ్యంగా మీకు దళితుల పైన చిత్తశుద్ధి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్లో 18% ఎస్సీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. మేము మాల సామాజిక వర్గానికి సంబంధించిన విద్యార్థులుగా, యువకులుగా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు జనాభా మాది 22% పెరిగింది. మా యొక్క రిజర్వేషన్ 22% పెంచి మొత్తం కూడా పంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని మేము గుర్తు చేయదలుచుకున్నాం.
మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సనత్ నగర్ జెక్ కాలనీతో పాటు అమీర్పేట్లోని గురుద్వార్ నుండి రథం కరం రోడ్ మున్సిపల్ గ్రౌండ్ వరకు ఛత్రపతి శివాజీ జయంతి నిర్వహించే ర్యాలీని ఎమ్మెల్యే తలసాని ప్రారంభించారు. అనంతరం శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా వారసిగూడలోని ఛత్రపతి శివాజీ విగ్రహానికి కార్పొరేటర్ డాక్టర్ శ్యామల హేమ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ గొప్ప మరాఠా యోధుడు, దార్శనిక నాయకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ అని కొనియాడారు. భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన చారిత్రక వ్యక్తులలో ఒకరిగా నిలిచారని కొనియాడారు. శివాజీ మహారాజ్ గారికి ధైర్యం, జ్ఞానం మరియు దృఢ సంకల్పమే శక్తివంతమైన మరాఠా సామ్రాజ్యానికి పునాది వేసిందని అన్నారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో శివాజీ మహారాజ్ 395వ జయంతి సందర్భంగా హిందూ వాహిని, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో పట్టణ రహదారులపై భారీ ర్యాలీ నిర్వహించారు. శివాజీ మహారాజ్ ఆశయాలను యువత ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని, దేశం కోసం మంచి కోసం పాటుపడాలని విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి బండారి రమేష్ యువతకు పిలుపునిచ్చారు. ర్యాలీ అనంతరం వివిధ హిందూ సంఘాల కార్యకర్తలు చిన్నారుల్లో తలసేమియా బాధితుల కోసం రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
శివాజీ జయంతిని జరుపుడు కాదు, శివాజీ జయంతి ఆశయాలు ఏదైతే శివాజీ ఆశయాలు ఉన్నాయో యువత మేల్కొనాలి. యువత శివాజీ ఏదైతే చెప్పిండో దాన్ని ఆచరించి అనుసరించినారే వాళ్ళకి నిజమైన నివాళులు అంటని చెప్పి నేనైతే బలంగా నమ్ముతా. అంటే శివాజీ ఆశయాలను మనం నెరవేర్చుకుంటూ శివాజీ ఆశయాల గురించి మునుముందు ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ, అంటే యువతను, అంటే చాలామంది యువత ఉన్నా ఇంకా మేల్కొనలేకపోతున్నారు. అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసి శివాజీ ఆశయాలను కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన యూత్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా మరొక్కటి చెప్పగలుగుతా నేను, ఎందుకంటే ఏదైనా యువకులే ముందలు తీసుకెళ్ళాలి, మున్ముందు కూడా యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
హైదరాబాద్ మాదాపూర్లోని దుర్గం చెరువు పరిరక్షణకు ప్రభుత్వం సిద్ధమైంది. చెరువులో మురుగునీరు చేరి కలుషితం కాకుండా తగిన చర్యలు చేపట్టనుంది. అందులో భాగంగానే పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఆదేశాల మేరకు చెరువు పరిసరాలను జలమండలి ఎండీ అశోక్ రెడ్డి సహా పలువురు అధికారులు పరిశీలించారు. చెరువులో మురుగునీరు చేరకుండా తగిన చర్యలు చేపట్టడానికి జాయింట్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు. రహేజా మైండ్ స్పేస్ ప్రాంతంలో భవన నిర్మాణ, గార్డెనింగ్, ల్యాండ్స్కేపింగ్ అవసరాల కోసం ఎస్టీపీలో శుద్ధి చేసిన నీటినే వాడుకోవాలని జలమండలి ఎండీ అశోక్ రెడ్డి ఆదేశించారు. తద్వారా లేక్ పార్కులో జరుగుతున్న సివరేజ్ ఓవర్ఫ్లో తగ్గనున్నట్లు వివరించారు. ఆశా వర్కర్ల సమస్యలపై జిల్లా హాస్పిటల్ అధికారులతో కార్పొరేటర్ శ్రవణ్ భేటీ అయ్యారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ సునీత అందుబాటులో లేకపోవడంతో ఆర్ఎంఓ శివకిరణ్, అదేవిధంగా డాక్టర్ సంగీతలతో సమావేశమయ్యారు. ఆశా వర్కర్లకు స్థిర వేతనం ఉండదని, వచ్చిన రోగులను బట్టి వారికి ప్రభుత్వం చెల్లిస్తుందని, కాబట్టి వారికి సహకరించాలని ఆర్ఎంఓను కోరారు. ఆశా వర్కర్లకు రోగం వస్తే ప్రాధాన్యతతో వారికి వైద్యం అందించాలని కోరారు. నేరేడ్మెట్లోని పిహెచ్సిను మల్కాజిగిరి ప్రజల కోసం ఇక్కడకు మార్చాలని చెప్పారు. ఆశా వర్కర్లు హాస్పిటల్లోకి రావద్దు అంటూ చీదరించుకుంటున్నారని, కాన్పు కోసమో వ్యాక్సిన్ కోసమో తెచ్చిన పేషెంట్స్ను చూడట్లేదంటూ ఆశా వర్కర్లు మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్కు ఫిర్యాదు చేయడంతో వారితో కలిసి జిల్లా ఆసుపత్రికి వెళ్లారు మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్.
మమ్మల్ని నమ్మి మాతో పాటు ఆ అమ్మాయి కడుపుతో ఉన్న అమ్మాయి వస్తుంది. వచ్చినప్పుడు ఆమెకు ప్రాబ్లం ఉందనేది మాకు తెలుసు, మా సిస్టర్ రాస్తుంది మాకు తెలుసు, మీకు కూడా తెలుసు, ఇక్కడ మీరు కూడా రాస్తారు కాబట్టి. ఆ అమ్మాయికి ఏంటంటే మేము ధైర్యం అర్ధరాత్రి కూడా మేము వెళ్తాం సార్. అర్ధరాత్రి కూడా మేము ఇప్పుడు ఇంతమంది పేషెంట్లు వస్తున్నారంటే అసలు ఈ బిల్డింగ్ మాది సార్. రెడ్డి కుమార్ మేడం మాకు మోసం చేసింది సార్. నేను వాస్తవం చెప్తే ఎక్కడ చెప్పమని చెప్తాను. నేను మాకు ఒక ఫ్లోర్ తీసుకోమంటే ఆమె సౌకర్యం కోసము ఫ్లోర్ తీసుకోలేదు. ఇప్పుడు మేము ఇంతమంది 150 మంది అనాథల్లాగా ఉన్నాం సార్. మాకెందుకు అన్నతో మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు మా హాస్పిటల్ మాకు ఉంటే మాకు అవసరం ఏంది?
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంపింగ్ యార్డ్ ఏర్పాట్లను వ్యతిరేకిస్తూ డంపింగ్ యార్డ్ నిలిపివేయాలంటూ 15 రోజుల నుండి నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు జరుగుతూనే ఉన్నాయి. మహిళలు నల్లవెల్లి జాతీయ రహదారిపైన బతుకమ్మ ఆడుతూ నిరసన తెలిపారు. మరోవైపు జేఏసీ నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ఇంకోవైపు యువకులు సెల్ టవర్లు ఎక్కి నిరసనలు తెలిపారు. మరికొంతమంది వినూత్న రీతిలో నిరసనలు తెలుపుతున్నారు. ప్రభుత్వం దిగివచ్చి డంపింగ్ యార్డ్ నిలిపివేసే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని గుమ్మడిదల మున్సిపాలిటీ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలోని బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లో కాలిఫోర్నియా బురిటో కిచెన్ రెస్టారెంట్లో ఆహార కల్తీ జరుగుతున్నట్లు ఆహార భద్రతా విభాగం గుర్తించింది. నాణ్యత లేని ఆహారాన్ని, గడువు తీరిన పదార్థాలను వినియోగిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నట్లు జీహెచ్ఎంసీ హెల్త్ అండ్ శానిటేషన్ అధికారులు తనిఖీల్లో బయటపడింది. గడువు తీరిన, బూజు పట్టిన రెడీమేడ్ రోటీలను, కూరగాయలను తక్కువ ధరకు కొనుగోలు చేసి వండుతున్నారని, వంటగదుల్లో కనీస నిబంధనలు పాటించకుండా ఆహారాన్ని తయారు చేస్తున్నట్లు నిర్ధారించారు. తనిఖీలు చేస్తే గడువు తీరిన ఆహార పదార్థాలే ఉన్నట్లు జీహెచ్ఎంసీ అధికారులు గుర్తించారు.
ఇది కాదులే, ఎక్స్పైర్ కావాల ప్లాస్టిక్.
ఇది ఇవాళ డేట్ అయిపోయింది సార్.
वो भी नहीं हुआ सर, 10 नाइट 10 बजे 10 PM है सर, मेंशन है।
PM नहीं है।
ये सर, इधर PM mention है।
मेरे को नहीं दिख रहा वो।
इसका एक बार फोटो लेके
वो क्या है?
ये क्या है?
वो
आप सबको अच्छा समाधान बोल रहा आपको।
ये इतना साफ है,
नहीं, बराबर है वो, उसका तो मैं नहीं बोल सकता क्योंकि वो खराब है, लेकिन जो चीज़ है वो है। लेकिन
खराब है, सब क्यों रख रहे?
ये भी नहीं रहना
बट ये प्लास्टिक हमारे हाथ में नहीं है सर,
ना, नहीं है तो बंद करके जाते पेनाल्टी मार।
हाथ में नहीं तो ताला रख दे। ए లోపడే ఇవి चलो बाहर चलो,
बेंगलुरु से आता है।
ముందు బయట రండి, బయట రండి.
बाहर चलिए। ए ताला में।